ఫోటోస్ కావాల్సిన వాళ్ళు ఇందాక చెప్పిన నెంబర్ 9652082557. ఈ నెంబర్కి ఫోన్ చేసి రాజేష్ అనండి, పంపుతాడు ఆ ఫోటోగ్రాఫర్ అబ్బాయి. వెరీ గుడ్, సూపర్ ఆంగిల్ ఫోటోలు తీస్తాడు. ఆ కెమెరా వాల్యూ 7 లక్షలు. ఆ ఫోటో కూడా అదే రేంజ్లో ఉంటుంది. కానీ ఫోటో అంత కాస్ట్ ఉండదు, రీజనబుల్ ప్రైస్. ఆ ఫోటోని పెద్ద ఫోటో అతికించుకోవాలి. ఇది కరెక్ట్గా చేయండి, మీరు చదువు ఎందుకు రాదో చూద్దాం. ఎలా అంటే లర్నింగ్, ఎలా లర్నింగ్ చేయాలంటే లిజనింగ్తో చేయాలి. క్లాస్లో లెసన్ చెప్పేటప్పుడు కరెక్ట్గా వినండి. ఆ కరెక్ట్గా విన్న తర్వాత మాట్లాడండి. ప్రతిరోజు స్కూల్లో, క్లాస్లో ఎలా మాట్లాడాలంటే ఆ speaking will be perfect every day. ప్రతిరోజు మాట్లాడాలి స్టేజ్ మీద, స్కూల్లో, క్లాస్లో ప్రతిరోజు మాట్లాడాలి. ప్రతిరోజు వినాలి, ప్రతిరోజు మాట్లాడాలి. ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ 5 పేజీలు చదవాలి. ఒక రీడింగ్, మీరు ఏదన్నా స్టోరీ, టెక్స్ట్ బుక్ తీసుకొని 5 పేజీలు చదవండి రోజు. లాస్ట్ రైటింగ్ రాసి మీరు విన్నదాన్ని, మాట్లాడిన దాన్ని, నేర్చుకున్న దాన్ని ప్రతిదీ రాయడం చేయండి. ఇలా చేస్తే మీకు తెలియకుండానే సబ్ కాన్షియస్లో మన బ్రెయిన్లో మొత్తం స్టోర్ అయిపోతుంది. Shall I ask you one question? 2 + 2, 4 + 4, 8 + 8, 16 + 16, 32 + 32, 64 + 64, yeah, 175 + 226, 175 + 226 కదా కదా. మీరందరికీ 1 lakh + 2 lakhs, 5 lakh + 8 lakhs కదా. ఇంత పెద్ద లెక్కలు వచ్చిన వాళ్ళకి 226 + 144 చచ్చ చచ్చ గుర్ర. కారణం ఏంటంటే మన బ్రెయిన్ జీరో నెంబర్స్ని వద్దన్న చెప్తుంది. మన బ్రెయిన్కి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఎంతవరకు అంటే ప్రతి ఒక్కరికి 10th table అంటే భలే ఇష్టం. 10 1 జ 10, 10 2 జ 20, 10 3 జ 30 అని. అదే 13 టేబుల్ చెప్పండి, భయం రాదు. 19 టేబుల్ చెప్పండి, పడుతుంది. 20 టేబుల్ చెప్పండి, అందరూ చెప్తారు. కారణం ఏంటంటే మనకు ఈజీ అంటే చాలా ఇష్టం, కష్టం అంటే మహా కష్టం. కాబట్టి మనం ప్రతిరోజు కన్స్ట్రక్టివ్ వేలో చదవాలి, కన్స్ట్రక్టివ్ వేలో చదవాలి.
Irfan is distributed. 32 number Irfan has been given. Is there one more Irfan? There is. He is collecting it.
A. Parnika, G. Roshan, A. Meghamala, N. Kushal, S. Kulai Basha, C. Hari Krishna, G. Yashika, S. Mohammad Qasim, V. Varun. I request these students to come onto the dais. In case if your names have already been called, I request third class students, this is all the certificate distribution for third class. I request third class students to come forward. Third class students, come near the dais so that you can collect your certificate. I request third class students, please come near the dais. Third class parents, ఒకవేళ మీరుంటే థర్డ్ క్లాస్ పిల్లల్ని స్టేజ్ దగ్గర తీసుకొని వస్తే మీ సర్టిఫికేట్ మేము ఇస్తాం. ఎందుకంటే కంటిన్యూస్గా నేమ్స్ కాల్ అవుట్ చేస్తున్నాం కాబట్టి మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు స్టేజ్ దగ్గర కనుక వస్తే మీ చైల్డ్ ఒక సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
Yeah, okay, my dear students and my dear lovely parents, మీకు భవిష్యత్తులో మీ పిల్లలు బాగా చదవాలి, బాగా ఎదగాలంటే కొన్ని టిప్స్ కావాలి కదా, చెప్పేవాళ్ళు కావాలి. అందరూ మీ మొబైల్స్ తీసుకోండి ఒకసారి. Take your mobile, all of you take your mobile.
V Varun, S Afseen, R Mokshit, M Sukumar, Nandana,
Mobile తీసుకున్నారా? Yeah, go to Instagram.
V Satish, A
ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళండి.
I request these students to come on to the dais to collect a certificate.
Okay, ready. Anchor ANCHOR, anchor Mahesh Raju. Anchor Mahesh Raju, Instagram, Facebook, YouTube మూడింటిది ఒకటే పేరే, ఒకటే ప్రొఫైల్ నేమ్. దాంట్లో Very very soon మీకు ఒక 3 డేస్లో స్టూడెంట్స్ మీద ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాను. Please look into that. Anchor Mahesh Raju, YouTube, Facebook and Instagram. తర్వాత మీకు ఈ ఫొటోస్ తీస్తున్నారు కదా, ఈ ఫొటోస్ కావాల్సిన వాళ్ళు make a note of this number. We are not doing any business here. Yeah, 96520 96520 92557.